మనకు మనకున్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం చేసుకొని బతకడానికి భూమి లేదు. ఏదైనా వ్యాపారం చేయాలంటే వ్యాపార రంగంలో మనం కానీ మనకంటే ముందు తరాలు కానీ మన కుటుంబంలో ప్రవేశం అనేదే లేదు. ఎంతసేపు మన కుటుంబాల్లో జీవనోపాధి కోసం ఏదైనా నాలుగు రూపాయలు సంపాదించడానికి పని చేయాలంటే ఒక రెక్కలను నమ్ముకొని మాత్రమే పని చేస్తున్నటువంటి కుటుంబాలు మనవి. కాబట్టి అక్కడి నుంచి కొంత మెరుగైన జీవనాన్ని, మెరుగైన పద్ధతిని, లేదంటే ఇంకా ఉన్నతమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించాలంటే మనకు ఒక్క చదువు మాత్రమే మన దిశ నిర్దే నిర్దేశాన్ని మార్చగలదు. కాబట్టి మనము మన పిల్లలకు తల్లిదండ్రులుగా మనం పిల్లలకి ఇవ్వాల్సింది, పిల్లలు కూడా తల్లిదండ్రుల నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకున్నటువంటి ఏకైక మార్గము, ఆయుధము విద్యనే. అందుకే బాబాసాహెబ్ అంబేద్కరు కానీ మహాత్మా జ్యోతిరావు పూలే కానీ మొత్తం ఈ ఎంటైర్ భారతదేశంలో ఒక సామాజిక వర్గం కంప్లీట్గా వెనుకబడిపోవడానికి కారణము ఏముంది అని చెప్పి వాళ్ళు పరిశోధన చేసిన తర్వాత తేలినటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే మనిషికి చదువు లేకపోవడం ద్వారానే వెనకబడడానికి ప్రధాన కారణం అని చెప్పేసి మహాత్మా జ్యోతిరావు పూలే మొదటగా దాన్ని గుర్తించి విద్య కావాలని చెప్పేసి ఆయన కాలంలో ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వంతో నిరంతరం కొట్లాడి పోరాటం చేసి మిషనరీ స్కూళ్ళల్లో ప్రవేశాలను తీసుకున్నటువంటి ఘనత, దాని ద్వారా తన భార్యకు చదువు చెప్పి అక్కడి నుంచి ఈ మొత్తం ఈ సమాజానికి విద్యను అందించడం కోసం మహాత్మా సావిత్రిబాయి పూలే స్పెషల్గా మహిళా విద్య కోసం చాలా కృషి చేసినటువంటి మహిళ. కాబట్టి వాళ్ళ మహనీయుల యొక్క నిరంతరం మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ ఫోటోలకు దండలు వేసడం, ఈ ఫోటోలు పెట్టి మాట్లాడుతున్నప్పుడు వీళ్ళ ప్రధాన లక్ష్యం ఏదైతే ఉందో ప్రతి మనిషి అంటే ఒక బిల్డింగ్ను ఏర్పాటు చేయడము, బిల్డింగ్ కట్టడము. చాలా గ్రామాల్లో కమిటీ హాల్ ఉంటుంది, ఎస్సీ కమిటీ హాల్ అని ఉంటుంది, దానికి లేదంటే అంబేద్కర్ సంఘం అని బిల్డింగ్ పెడతారు. ఆ సంఘంలో ఒక్క మీటింగ్ కూడా జరగదు, ఐదేళ్ళు అయితే కూడా ఒక్క మీటింగ్ జరగదు. ఎలక్షన్లప్పుడు ఏమైనా మీటింగ్లు జరుగుతాయి. కానీ అట్లా కాదు మన దగ్గర జరిగింది. మనం సంఘం ఏర్పాటు చేసుకున్న తర్వాత మొట్టమొదటగా మనం పనిచేసింది ప్రతి ఇంటికి తిరిగి ఎవరెవరు పిల్లలు ఐదేళ్ళు పదేళ్ళ లోపు పిల్లలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళను ప్రైమరీ స్కూల్, అప్పుడు ప్రైవేట్ స్కూల్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని తీసుకుపోయి ప్రైమరీ స్కూల్లో, చిన్ని స్కూల్లో అడ్మిషన్ ఇప్పించి చదివి చదువు మీదనే మొదటగా అంబేద్కర్ యువజన సంఘం పనిచేసింది. ఆ తర్వాత హెల్త్ మీద పనిచేసింది, ఆరోగ్య అంశాల మీద కూడా చాలా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి పనిచేసింది. ఆ తర్వాత సామాజిక అంశాల మీద కూడా చైతన్య కార్యక్రమాలను కల్చరల్ రూపంలో తీసుకున్నటువంటి కార్యక్రమాలు వస్తే ఎంత గౌరవం ఉంటుంది. ఒక ఫిఫ్త్ క్లాస్ స్టాండర్డ్ కానీ టెన్త్ కానీ ఒక ఇంటర్మీడియట్ రేంజ్లోనే సమాజము ఒక మంచి స్థాయిలో మార్కులు వస్తాయి సొసైటీలో మాకు అంటే కష్టపడి చదివి మార్కులు సంపాదించిన విద్యార్థి కంటే వాళ్ళని చదివించినటువంటి తర తల్లిదండ్రుల సంతోషమే చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి అంటే మీరు ఎక్కడైతే ప్రతిభను మీరు బయటికి ప్రదర్శిస్తారో అక్కడి నుంచి మీరు నిరంతరము ఆ స్థానంలో కొనసాగాలని మీ తల్లిదండ్రులు కోరుకుంటారు. ఎందుకంటే ఇక్కడ సీట్లు సంపాదించినటువంటి వాళ్ళు కానీ, ఇక్కడ మంచి మార్కులు సంపాదించినటువంటి విద్యార్థులు కానీ ఇప్పుడు ఇక్కడితో ఆగిపోవద్దు. ఏదైనా తన సరే మనిషి ఏ దానికైనా సంతృప్తి చెంది అక్కడితో ఆగిపోతే జీవితం అక్కడనే అయిపోతుంది. ఇంకా చాలా జీవితం ఉంది, ముందు ఇంకా ఎక్కువ చదువులు పెద్ద పెద్ద చదువులు చదవాల్సినటువంటి ఉంది. ఈ తిరిగి మనం ఈ సమాజానికి ఎంతో కొంత మళ్ళా మనం సర్వీస్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వీటిలో రెండు అంశాలు ఏముంటాయంటే, మనం మన చదువుతో పాటు మన కుటుంబాన్ని చూసుకుంటూ కొంత సమాజాన్ని కూడా తిరిగి మనం సేవ చేయాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఈ సంఘం ఆధ్వర్యంలో చదువుకున్నటువంటి కొంతమంది విద్యావంతులు కానీ ఉద్యోగస్తులు కానీ తిరిగి తన సమాజానికి ఎంతో కొంత అవగాహన కల్పించేటటువంటి ఒక కార్యక్రమాలలో భాగంగానే ఈ ఇలాంటి అవేర్నెస్ క్యాంపులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీనికి ఇంకా మనం అంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలే కాకుండా చాలామంది పిల్లలు కూడా ఇళ్ళల్లో ఉన్నారు. ఇంకా కొంతమంది సరిగా స్కూళ్ళకు పోనటువంటి వాళ్ళు ఉన్నారు. దాని మీద తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టనటువంటి వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రుల మాటలు వినకుండా తిరిగేటటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళను కూడా నిరంతరం మనం ఒకరొకరిని పర్సనల్గా మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళను కూడా విద్య వైపు మళ్లించేటటువంటి ఒక కార్యక్రమం చేయాలి. ఎందుకంటే మనం ఈ ఎడ్యుకేషన్ తప్ప మనకేం లేదు. నువ్వు ఏదో ఒక స్థాయిలో మనం మంచిగా చదువుకోకపోతే మనం ఎటు కాకుండా పోతాం. తిరిగి మన తల్లిదండ్రులు ఏం పని చేస్తున్నారో మళ్ళీ తిరిగి మనం అదే పనిని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళే కాకుండా రానటువంటి వాళ్ళందరినీ కూడా మనం నిరంతరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
అందరికా? వస్తలేదు.
ఎందుకంటే చాలామంది అసలు బీటెక్ కంప్లీట్ అయిన పిల్లలు కూడా పెయింటింగ్ వర్క్ పోయి పనిచేస్తున్నారు మన వాళ్ళు. అంటే నాకే ఆశ్చర్యం అయిపోయింది. కొంతమంది డిగ్రీలు అయిపోయినా కూడా నేను ఏడో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి తిరుగుతున్నా అనుకున్నా. డిగ్రీ కంప్లీట్ అయ్యి రెండేళ్ళు మూడేళ్ళు అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. జస్ట్.